Welcome to 108 News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. ఢిల్లీలో దుమ్ము తుఫాను బీభత్సం, 205 ఫ్లైట్స్ బంద్, ప్రయాణికులకు ఇక్కట్లు. కొండగట్టులో వైభవంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు, భారీగా తరలివస్తున్న భక్తులు. ఏపీ ఇంటర్ ఫలితాలు విడుదల, ఫస్ట్ ఇయర్లో 70%, సెకండ్ ఇయర్లో 83% పాస్. కాంపా బ్రాండ్ అంబాసిడర్గా రామ్ చరణ్, రిలయన్స్తో జట్టు కట్టిన గ్లోబల్ స్టార్. దేశ రాజధాని ఢిల్లీలో దుమ్ము తుఫాను బీభత్సం సృష్టిస్తోంది. బలమైన గాలులు వీస్తూ ఉండడంతో 15 విమానాలను దారి మళ్లించారు. దాదాపు 205 విమానాల రాకపోకలు నిలిచిపోయాయి. దీనితో ఎయిర్పోర్టులోనే ప్రయాణికులు దిగ్బంధం అయిపోయారు. గంటల తరబడి విమానాశ్రయంలోనే నిరీక్షిస్తూ ఉన్నారు. తుఫాను నేపథ్యంలో ప్రయాణికులు ఎప్పటికప్పుడు అప్డేట్స్ గమనించాలని ఎయిర్ ఇండియా, ఇండిగో విమానయాన సంస్థలు సూచిస్తున్నాయి. హనుమాన్ జయంతి సందర్భంగా కొండగట్టు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. 3 రోజుల పాటు జరిగే జయంతి ఉత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులు తరలిరావడంతో ఆలయ పరిసరాలు కాషాయమయం అయిపోయాయి. స్వామిమాలలు ధరించి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటున్నారు. భారీగా తరలివచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో తెలిపారు. ఇంటర్ ఫలితాలు విడుదలయ్యాయి. ఓవరాల్గా ఫస్ట్ ఇయర్లో 70%, సెకండ్ ఇయర్లో 83% మంది విద్యార్థులు పాస్ అయినట్లు మంత్రి లోకేష్ వెల్లడించారు. 2014 నుంచి ఇదే అత్యధిక పాస్ పర్సంటేజ్ అని తెలిపారు. గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్లో సెకండ్ ఇయర్లో 69% మంది ఉత్తీర్ణత సాధించడం 10 ఏళ్లలో అత్యధికమన్నారు. ఫస్ట్ ఇయర్లోనూ 47% మంది పాస్ అయ్యారని, ఇది దశాబ్దంలో రెండవ అత్యధికమని తెలిపారు. రిలయన్స్కు చెందిన శీతల పానీయాల బ్రాండ్ కాంపాకు టాలీవుడ్ స్టార్ రామ్ చరణ్ బ్రాండ్ అంబాసిడర్గా ఎంపికయ్యారు. ఈ భాగస్వామ్యాన్ని తమకు కీలకమైన అడుగుగా రిలయన్స్ సంస్థ ప్రకటించింది. కాంపావాలి జిద్ అనే క్యాంపెయిన్ కోసం చరణ్ ఓ ప్రకటనను రూపొందించి, అయితే ఇది మార్కెట్లోకి వచ్చి రెండేళ్లైనా మంచి వృద్ధిని నమోదు చేస్తూ ఉండడం విశేషం. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ 108TV 24/7 follow అవ్వండి. నమస్తే.